పేదవాడి ఇల్లంటే ఇంత అశ్రద్ధ, ఇంత అవినీత, ఇంత దుర్మార్గం, ఇంత బాధ్యతారాహిత్యం.
చూడండి,
ఒక పేదవాడు సామాన్యుడి ఇల్లు ఇది కిచెన్,
అది కిచెన్ అండి. ఆ, మీరు కూర్చుంది కిచెన్.
గ్యాస్ స్టవ్ కూడా పడుతుంది.
గ్యాస్ స్టవ్ కూడా పట్టదు. అసలు చూడండి ఎలా ఎలా నీ పునాదులు ఎంత బలంగా ఉన్నాయో చూడు జగన్. నీ కొంప పునాదులు ఎలా ఉన్నాయి, పేదవాడి ఇల్లు పునాదులు ఎలా వేసావో చూడు. అటు అటు చూడండి. అరే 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 అయ్యయ్య.
వెనకమాల లెట్రిన్ అండి, ఒక మనిషి కూడా పట్టదు, లావాటి మనిషి. లెట్రిన్లో లావు మనిషి.
పేరేచర్లలో నాసిరకంగా జగనన్న కాలనీ ఇళ్ల నిర్మాణం. పేకమేడల్లా కూలిపోతున్న గుత్తేదారులకు బిల్లుల చెల్లింపు.
బూడిద పోసి కడుతున్నారు. బూడిద పోసి బూడిదే.
చేతులు వేళ్ళు పడతాయండి.
How the construction?
అదే నాది గుడి దగ్గర ఉంటాను నేను.
అవునా, నాకు ఎవరు అదే మన గాబరి పడి మనకి ఎవరితో ఏం మాట్లాడాలో తెలియదు కదా.
నేను అదే పంజాబ్ పంపిస్తారు. అటు తీసే వరకు అటు పంపించే పనిలో
కౌన్సిలర్కి ఒప్పించలేదన్న, మా చేత అయ్యలేదని కౌన్సిలర్ పెట్టుకొని ఒప్పించలేదు.
కాంట్రాక్టర్ అతను. ఎంత అమౌంట్ ఇచ్చినారా కానీ మీరు చేతులనా?
చేస్తానా ఒకటి ముప్పై ఇచ్చినామన్న. మళ్ళీ ఆ ఇల్లు ఒకటి కట్టినాడు, పెయింట్ వేరే కొట్టిండు అన్న.
ఎవరు?